పోతున్నావు.
హ్మ్.
ఇంకొక అద్భుతమైన విషయం నీ చుట్టుపక్కలే ఉంది, chaayasomeswaralayan nalgonda దగ్గర.
ఓకే. ఆ! మా ఊరు పక్కనే. ఆ!
chaaya someswaralayan గురించి విన్నావా?
విన్నా, విన్నా, విన్నా.
అది అదే సూర్యుడు ఉదయించినప్పటి నుంచి సూర్యుడు అస్తమించేదాకా ఒక నీడ దేవాలయంలో పడుద్ది, ఒకే చోట, ఒకే చోట, యాంగిల్ మారకుండా.
హ్మ్. ఒకే చోట. ఓకే. యాంగిల్ మారకుండా. అబ్బబ్బబ్బా!
ఇప్పుడు అవి దాని వెనుక ఖచ్చితమైన సైన్స్ ఉంది.
హ్మ్.
కానీ ఆనాడు ఆ సైన్స్ని వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు అని అంటే దాన్ని మనం అప్రిషియేట్ చేయాల.
ఎగ్జాక్ట్‌లీ నేను అదే అడగబోతున్నాను. ఎలా చేసి ఉంటారు ఇట్లా? ఎంతమంది ఇప్పుడు?
We reach to the Chaya Someswaralayam. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం గైస్, ఫైనల్లీ కాలు కాలిపోతున్నాయి. Can see this beautiful place. మేము ఎన్నో రోజుల నుంచి అనుకుంటుంటే ఫైనల్లీ ఈరోజు అది డ్రీమ్ కమ్ ట్రూ అయిందనమాట. వావ్, చూసారా మీరు ఇక్కడ? Wow, it's beautiful, it's very beautiful. Can see the swans. ఎన్ని స్వాన్స్ ఉన్నాయా? Swan, swan, hey swan. Enter అయ్యామన్నమాట. చూడండి, స్పెషాలిటీ ఏంటంటే ఈ నాలుగు స్తంభాలు ఉన్నాయి కదా, ఈ నాలుగు స్తంభాలు ఒకదానికొకటి రిఫ్లెక్షన్ అనేది జరిగి మనకి శ్రీ ఛాయా సోమేశ్వరాలయం మందిరం అని ఉంది కదా, ఇక్కడ స్వామివారి వెనక ఓన్లీ ఒక నీడ మాత్రమే పడిద్ది. ఇక్కడ లైట్ ఆఫ్ చేస్తే నీడ పడుతుంది, అక్కడ పడుతుంది అనమాట నీడ. ఒక ఒక స్తంభం నీడే పడుతుంది. ఇక్కడ వినాయకుడిని పూజిస్తున్నారు వీళ్ళు.
యుక్తం భవవాజ్యసేన క్షీరేణ స్నానం సమర్పయామి. నమో ఓం శశిశేఖరాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం విరూప.
దర్శనం గైస్.
ఇక్కడ మీరు చూసినట్టయితే శివుడు ఆత్మలింగం అన్నమాట. ఇక్కడ చూడండి, విగ్రహాలు ఏన్షియంట్ అయినందువల్ల ఇలా విరిగిపోయి ఉన్నాయి. ఇక్కడ శివుని యొక్క దర్శనం. నంది నందీశ్వరుడి యొక్క తలలు అన్నీ ఇక్కడ లేవన్నమాట. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా మీకు విగ్రహాలు అనేవి అయితే అన్ని గుళ్ళు అన్ని వాటిల్లో గర్భగుళ్ళల్లో లేవు. దానికి కారణం ఇక్కడ ఏదో సంథింగ్ దొంగతనం జరిగిందని అయితే చెప్తున్నారు కొంతమంది. అండ్ ఇది వచ్చేసి నా పురాతనమైన రాతితో కట్టిన స్కల్ప్చర్స్ ఇవన్నీ. ఎంత బ్యూటిఫుల్ అంటే ఆ డీటెయిలింగ్ చూడండి ఎంత బాగుందో. ఏకాదశి రోజు అని చెప్పేసి స్కూల్ స్టూడెంట్స్ అందరు వచ్చారనమాట ఇక్కడికి. వీళ్ళందరూ షాడో ఎక్కడ ఎక్కడి నుంచి వస్తుంది అనేది కనిపెట్టడానికి వచ్చారనమాట. ఫైనల్లీ మేమైతే ఛాయా సోమేశ్వరాలయానికి రావాలి అని దాదాపు టూ త్రీ మంత్స్ నుంచి అయితే అనుకుంటున్నాము. ఈ రోజున అనుకోకుండా ఏకాదశి అవ్వడంతో మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాము. లైక్ అంతా అన్ప్లాన్డ్గా జరిగిందనమాట. అండ్ ఇక్కడైతే మేము అసలు జనాలు ఉంటారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ మీరు చూస్తే ఇక్కడ చూసారా చాలామంది అయితే ఉన్నారు. వాళ్ళు చాలామంది కూడా వచ్చారు. అండ్ మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. మేము మా చేతులతో ఆ శివయ్యకి అభిషేకాన్ని అయితే చేశాము. అండ్ ఇక్కడ స్కల్ప్చర్ కానీ ఇక్కడ కోనేరు కూడా ఉందన్నమాట. ఎంత బ్యూటిఫుల్ ఉందంటే నేనైతే వర్డ్స్లో చెప్పలేను. కాకపోతే ఇక్కడ ఇక్కడ మీరు చూస్తే నేను ఇక్కడ ఒక గర్భగుడిలోనే కూర్చున్నాను. కాకపోతే ఇక్కడ విగ్రహం అనేది లేదనమాట. ఇవేంటంటే దొంగతనం అయితే జరిగిందని అయితే ఇక్కడ వాళ్ళు అంటున్నారు. బట్ దానికి బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏంటో మనకేం తెలీదు. బట్ ఇక్కడ ఉన్న స్కల్ప్చర్స్ అయితే చాలా ఏన్షియంట్ అనమాట. చాలా సైన్స్ యూజ్ చేసి అయితే దీన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కదా ఛాయా సోమేశ్వరాలయానికి రావాలని. నీ ఫీలింగ్ ఎలా ఉంది ఇవాళ?
అసలు జనరల్గానే మేము శివ భక్తులం. శివుడి ఏ గుడికి వెళ్ళాలన్నా మాకు చాలా ఉత్సాహం ఉంటుంది. అలాంటిది ఈ ఛాయ సోమేశ్వర ఆలయం విశిష్టత తెలిసై చూశాక ఎంతో ఆనందంగా ఉంది.
ఎలా అనిపించింది ఇవాళ ఈ దర్శనం చేసుకోవడం?
చాలా సార్లు క్యాన్సిల్ అవుతూ వచ్చి ఈ రోజు సడన్గా అంటే అన్ప్లాన్డ్గా వచ్చినాం. ఇంకా ఈ గుడి యొక్క స్కల్ప్చర్స్, ఆర్కిటెక్చర్స్ చాలా బాగున్నాయి. ఇంకా ఎట్లయితే సన్ టెంపుల్, కోనార్క్లో సన్ టెంపుల్ ఎలా ఉందో సేమ్ అంతే అనిపించింది ఈ ఆర్కిటెక్చర్ చూడగానే. ఇంకా ఈ శివుణ్ణి తాకడం, ఇంక మరి ఏ గుళ్ళో కూడా ఇలా చూడలేదు శివుణ్ణి పట్టుకొని అభిషేకం.
అయితే మనకి ఇట్లా గుడి ఎదురు ఎదురుగానే కోనేరు ఉందన్నమాట.
ఇందులో అయితే మీరు చూస్తారా బ్యూటిఫుల్ డక్స్ ఉన్నాయి, లోటస్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో కోనేరు. చూస్తున్నారు అక్కడ డక్స్ కనిపిస్తున్నాయి. చాలా ప్రశాంతంగా ఉందన్నమాట ఇక్కడ. అయితే ఇది ఎప్పుడో పురాతనమైనది, అంటే పంతొమ్మిది వందల తొంభై నాటి కాలంలో రుద్రమదేవి యొక్క కొడుకు ప్రతాపరుద్రుడు కట్టారు, ఈ గుడిని స్థాపించారని ఇక్కడ పేరొందినదనమాట. ఇక్కడ మీరు చూస్తే చాలా వరకు అయితే ఆ విగ్రహాలు కానీ ఏది గుడిలో ఏమి లేవు, అంటే మెయింటెనెన్స్ అనేది లేదు. ఎవరు ఈ గుడిని ఇలా పట్టించుకోకపోవడంతో ఎక్కడికక్కడ విగ్రహాలు దొంగతనాలు అనేవి జరిగాయి. మనకు ఓన్లీ ఇక్కడ ఫేమస్ వచ్చేసి శ్రీ ఛాయా సోమేశ్వర సోమేశ్వర స్వామి అన్నమాట. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే, మీరు నేను ప్రీవియస్లో ఒక క్లిప్ పెట్టాను కదా, అక్కడ నాలుగు స్తంభాలు ఒకదాని మీద ఒకటి దాని మీద పడి అదంతా కలిపి ఒక సింగిల్ స్తంభం లాగా శివలింగం వెనకాలైతే మనకి గర్భగుడిలో కనిపిస్తుంది. అది లైట్ ఉన్నా లేకపోయినా, సూర్యుడు ఉన్నా లేకపోయినా, ఎప్పుడు పగలుపూట అంతా మనకు ఆ నీడ అనేది కనిపిస్తుంది అనమాట. అదే దీని యొక్క స్పెషాలిటీ అండ్ దానికే ఈ గుడి ఫేమస్ కూడా. అంటే అప్పుడు ఆ సైంటిస్ట్ కానీ ఆ స్కల్ప్చర్స్ ఎవరైతే ఇవి డిజైన్ చేశారో, నిజంగా ఇప్పుడంటే ఇంత టెక్నాలజీ వచ్చింది, బట్ ఆ డేస్లోనే వాళ్ళు ఇంత ఇంత మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ కానీ, అంటే ఒక సైంటిఫిక్ రీజన్ అయితే దాని వెనకాల ఉంటుంది కదా, అదేంటో ఇప్పటివరకు ఏ సైంటిస్ట్ కూడా గుర్తించలేకపోయారు. సో ఇంకా అప్పట్లో అంత నాలెడ్జ్ ఉంది మన వాళ్ళకి. ఈ రోజుల్లో అయితే గుళ్ళు అంటే జస్ట్ నార్మల్గా for the sake of money మాత్రమే అందరూ ఆలోచిస్తున్నారు. కానీ ఆ రోజుల్లోనే మన ఇండియాకి ఇంత ఇంత మంచి మంచి గుళ్ళు, ఇదే కాదు ఇంకా చాలా గుళ్ళు అయితే మనకి ఉన్నాయి.